నమస్తే, welcome to Journalist T V news. అదిగో తోక అంటే ఇదిగో పులి అనే రకంలో తెలుగు మీడియా ఎప్పుడూ ముందుంటుంది. దొంగలు పడిన ఆరు నెలలకు కుక్కలు మురిగాయన్న సామెతకు అచ్చుగుద్దినట్లు సరిపోయింది కవితక్క లేఖ. ఇరవై ఐదు రోజుల క్రితం జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభలో అసలైన మసాలా లేదని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తనయురాలు కవితక్క సాక్షాత్తు తండ్రినుద్దేశించి రాసిన లేఖపై తెలుగు మీడియా నానా రకాలుగా వండి వార్చేసింది. సరిగ్గా గంట ప్రయాణం చేసి బీఆర్ఎస్ రజతోత్సవ సభ వైఫల్యాలను తండ్రి ముందు ఏకరువు పెట్టి రావాల్సిన కవితక్క ఉత్తరం రాయడం వెనుక మర్మాన్ని ఎవరూ పసిగట్టలేకపోయారా లేక వ్యూహాత్మక ఎత్తుగడ అన్నది రాజకీయ వర్గాలలో చర్చకు దారితీసింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు నోటీస్ ఇచ్చిన గంటల వ్యవధిలోనే లేఖ లీక్ కావడం పెద్ద పజిల్గా మారింది. కవితక్క లేఖ వెనుక ఉన్న మతలబుపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో ఎక్కడ చూసినా ప్రధానమైన చర్చ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన, రెండవది బీఆర్ఎస్ పార్టీ హయాంలో కొనసాగిన కాళేశ్వరం ప్రాజెక్టు పై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ ఏ రకంగా కొనసాగబోతున్నది, ఈ రెండు ప్రధాన అంశాలు రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో చర్చోపచర్చలు దారితీసింది. కానీ తాజాగా కొన్ని గంటల క్రితం కల్వకుంట్ల కవిత ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తనయ, మాజీ ఎమ్మెల్సీ, జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తన తండ్రిని ఉద్దేశించి రాసినట్టుగా మీడియాలో పుంకాను పుంకాలుగా గత ఇరవై నాలుగు గంటల నుంచి కొనసాగుతున్న చర్చోపచర్చలు, వివిధ రాజకీయ పార్టీల స్పందనలు మొత్తం రాజకీయంగా డైవర్షన్ పాలిటిక్స్కి ఒక వేదికగా మారిందనేది ప్రధానంగా చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే ఎమ్మెల్సీగా కవిత తొమ్మిదిన్నర పాటు బీఆర్ఎస్ పార్టీ లేదా గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఫోకస్ కాకుండా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ తన పని తాను చేసుకుంటూ అంతర్గతంగా కొన్ని వ్యవహారాలు నడిపించారనేది ఒక ప్రచారం జరిగిన ప్రధానమైన ఫోకస్ అటు హరీష్ రావు, ఇటు కేటీఆర్, ఇటు కేసీఆర్, ఈ ముగ్గురిపైనే వ్యవస్థ మొత్తం తొమ్మిదిన్నర పాటు రాష్ట్ర పరిపాలన కొనసాగింది. ఏ రోజు కూడా ఎక్కడ కూడా కవిత మెయిన్ స్ట్రీమ్లో వచ్చి కానీ లేదా మంత్రి హోదాలో కానీ ఇంకేదో ఇంకేదైనా పదవులు కావాలని కానీ ఎక్కడ కూడా పేచీలు ఎక్కడ కొనసాగలే. తొమ్మిదిన్నర పాటు కొనసాగిన అధికారంలో ఉన్నప్పుడు కొత్త కొత్త పేచీలు, వర్గ విభేదాలు, ఎవరి సెటప్ వాళ్ళు లేదా ఎవరి పై ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ తమ ఆధిపత్యం కోసం ప్రయత్నం చేసిన సర్వసాధారణం. కానీ ఎందుకో గులాబీ పార్టీ పూర్తిగా రివర్స్ గేర్లో నడుస్తున్నట్టుగా కనపడుతుంది. తొమ్మిదిన్నరేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు కవిత ప్రాబల్యం లేదా ఆధిపత్య పోరు కనపడని సమయంలో ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతున్న సమయంలో ఇప్పుడు కవిత ఒక మెయిన్ సెటర్గా ఫోకస్ అవటంలో ఉన్న అంతర్యం ఏంటనేది రాజకీయ వర్గాల్లో చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే కేసీఆర్ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర సాధనలో తనదైన ముద్ర వేసుకొని తెలంగాణ ప్రజల్లో తనకంటూ సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న కేసీఆర్ అనుభవం ముందు మిగిలిన రాజకీయ నాయకుల అనుభవం దిగదుడిపి అనుకోవచ్చు. ఎందుకంటే కవిత లాంటి వాళ్ళు కావచ్చు, కేటీఆర్ లాంటి వాళ్ళు కావచ్చు, హరీష్ రావు లాంటి వాళ్ళు కావచ్చు, లేదా వివిధ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, ఆ స్థాయిలో అంత పరిజ్ఞానం కావచ్చు లేదా అంత పరిపక్వత లేదా ఉద్యమ నేపథ్య అంశాలు ఇవన్నీ కూడా కేసీఆర్ సొంతమే. అటువంటి కేసీఆర్ని ఉద్దేశించి కల్వకుంట్ల కవిత ఒక లేఖ రాసిందనేది కొన్ని గంటల ముందు మీడియాలో ఫోకస్ అవ్వటం, మీడియా మొత్తం ఆ కవిత ఉత్తరం మీదనే ఫోకస్ పెట్టి తండ్రికి లేఖ రాసిన కవిత అంటూ ఎవరి ఇష్టానుసారం వాళ్ళు వండి వార్చేసి రాజకీయాల్లో డైవర్షన్ పాలిటిక్స్కి ఒక వేదికగా మార్చేశారు. ఎందుకంటే కవిత లేఖ కొన్ని గంటల ముందే ఏదైతే justice P C Ghosh Kaleshwaram project మీద ఏర్పాటు చేసే కమిషన్ ఉందో ఆ కమిషన్ నోటీసులు ఇవ్వటం, నోటీసు ఇచ్చిన కొన్ని గంటల వ్యవధిలోనే కవిత లెటరు పిక్చర్లోకి రావటం వెనక ఒక డైవర్షన్ పాలిటిక్స్ లేదా ఒక సబ్జెక్టుని మరోవైపు తిప్పి ప్రజలలో కాళేశ్వరం ప్రాజెక్టు లేదా కేసీఆర్కి హరీష్ రావుకి ఇచ్చిన నోటీసుల పరంపరని ఎక్కువ ఎక్స్పోజ్ కాకుండా ఉండటం కోసం గులాబీ పార్టీనే ఒక వ్యూహాత్మకంగా కవిత ఉత్తరాన్ని ముందుకు తీసుకొచ్చింది అనేది ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే కవిత కేసీఆర్కి చెప్పేంత స్థాయి కాదు. ఒకవేళ కనుక చెప్పే స్థాయి ఉన్నప్పుడు తండ్రి కూతురుగా కవితనే డైరెక్ట్గా కేసీఆర్ దగ్గరికి వెళ్ళి పలానా పలానా అంశాలలో మా మధ్య చర్చ జరిగింది, కొన్ని అంశాలు బీఆర్ఎస్ రజతోత్సవ సభలో ఆశించిన స్థాయిలో మాట్లాడకపోవటం, కొన్ని సబ్జెక్టులు మర్చిపోవటం, లేదా మిగతా అంశాలు ఏదైతే లేఖలో ప్రస్తావించిన అంశాలు ఉన్నాయో ఆ అంశాలని డైరెక్ట్గా తండ్రికి చెప్పేంత చనువు దగ్గరతనం ఉన్నప్పుడు ఒక లేఖ రూపంలో రాయటం వెనకనే ఒక రాజకీయ గూఢార్థం ఉందనేది ప్రధానమైన చర్చ. ఎందుకంటే కవిత తాను ఏదైతే ప్రతిపాదించిన అంశాలు ఉన్నాయో రకరకాల బీజేపీ కావచ్చు, లేదా వక్ఫ్ బోర్డు సంబంధించిన బిల్లు కావచ్చు, లేదా ఆ స్థాయిలో ప్రజలు ఆశించిన స్థాయిలో సభలో మాట్లాడకపోవడం కావచ్చు, లేదా రెండు వేల ఒకటి నుంచి పార్టీలో ఉన్న నేతలను ఎవరిని కూడా మాట్లాడకుండా ఉండటం, ఇతరత్ర చాలా అంశాలని ఆమె ప్రస్తావించింది. కానీ ఆ అంశాలను ప్రస్తావించి ప్రజల్లోకి తీసుకెళ్ళి మీడియాలో ఎక్స్పోజ్ అవ్వాల్సిన అంత అవసరమైన పరిస్థితి కూడా లేదు. కానీ ఎందుకో వ్యూహాత్మకంగా బీఆర్ఎస్ పార్టీ వేసిన ఎత్తుగడలో అటు మీడియా ఇటు రాజకీయ పార్టీలు పడిపోయినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే కవితకు కేసీఆర్కి మధ్య ఎక్కడా అగాధం లేదు. ఒకవేళ కేటీఆర్కి కవితకి ఏమైనా అగాధం ఉందో, లేకపోతే హరీష్ రావుకి కవితకి ఏమైనా అగాధం ఉందో, కానీ తండ్రి కూతురు సత్సంబంధాల విషయంలో మాత్రం ఎక్కడ కూడా రాజకీయ పరంగా కావచ్చు, ఏ అంశాలు కూడా ఎక్కడ కూడా తేడా అయితే ఎక్కడ కనిపించలేదు. అధికారంలో తొమ్మిదిన్నర పాటు కనిపించని తేడా ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత తేడా ఉందంటే ఎవరు నమ్మే పరిస్థితి కూడా లేరు. కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన నోటీసులు, దానికి సంబంధించిన చర్చోపచర్చలు, లేదా దాని దాని మీద మీడియా ఎక్కువ ఫోకస్ చేస్తే బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా నష్టం జరుగుతున్న ఒక ఆలోచనతోటి కవిత లేఖాస్త్రాన్ని ముందుకు పెట్టి డైవర్షన్ పాలిటిక్స్లో బీఆర్ఎస్ పార్టీ, గతంలో టీఆర్ఎస్ పార్టీ చాలా పర్ఫెక్ట్. మిగిలిన రాజకీయ పార్టీల ఎత్తులు జిత్తులకు పై ఎత్తులు వేయడంలో డైవర్షన్ పాలిటిక్స్లో మొదటి నుంచి కూడా ఆయువు పట్టు బీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా గత తొమ్మిదిన్నర పాటు పరిపాలనలో ఏదైనా ప్రధానమైన అంశం ఫోకస్ అయ్యే మూమెంట్లో దాన్ని డైవర్ట్ చేయడం కోసం మరో అంశాన్ని తెర మీద తీసుకురావడం అనేది కేసీఆర్కి వెనత పెట్టిన విద్య. ఆ అంశంలో ఆధారంగానే కవిత లేఖను కూడా ముందుకు తీసుకొచ్చి మీడియాని అటు వివిధ రాజకీయ పార్టీలని డైవర్ట్ చేసినట్టుగా రాజకీయ వర్గాలు, సీనియర్ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. మొత్తం మీద అసలు సంబంధం లేని అంశం. ఎందుకంటే గత నెల ఇరవై ఏడవ తేదీన బీఆర్ఎస్ రజతోత్సవ సభ జరిగితే అటు ఇటుగా ఇరవై ఐదు రోజుల తర్వాత కవిత లెటరు బహిరంగపరచడం అనేది లోప లోపాయికారి అంశాలన్నీ కూడా స్పష్టమవుతుంది అక్కడ. ఎందుకంటే ఇరవై ఐదో తేదీన సభ జరిగితే ఇరవై ఎనిమిదికో ఇరవై తొమ్మిదికో ముప్పై తేదీనో ఒకటో తేదీనో ఆ లేఖ విడుదల చేస్తే నిజంగానే కవిత ప్రస్తావించిన ప్రతి అంశం కూడా కరెక్టే, కేసీఆర్ ఎందుకు ఈ అంశాల మీద మాట్లాడలేదు, ఆ జోలికి వెళ్ళలేదు అనేది ఓ చర్చ దారి తీసే అవకాశం. కానీ ఇరవై ఐదు రోజుల తర్వాత పనిగట్టుకొని కవిత ఇండియాలో లేని సమయంలో ఆ లేఖ బయటికి రావడం నిజంగా బీఆర్ఎస్ పార్టీ ఎత్తుగడలో మిగిలిన రాజకీయ పార్టీలు, మీడియా కూడా చిత్తైనట్టుగా స్పష్టమవుతుంది. దీనికి సంబంధించిన అంశాలు కవిత డైరెక్ట్గా మీడియా ముందుకు వచ్చి చెప్తే తప్ప, లేదా కేసీఆర్ లాంటి వ్యక్తి తిరిగి మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ లేఖ అంశాలు లేదా లేఖలోని అంశాల లేదా కవిత ప్రస్తావించిన అంశాల లేదా బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న ఏదైతే తీన్మారు తీన్మారుందో ఆ దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఎవరో ఒకరు స్పష్టత ఇస్తే తప్ప అప్పటిదాకా మీడియా వండి వార్చడంలో అందవేసిన చేయగా కొనసాగుతుంది. దానికి తగ్గట్టుగానే అటు కాంగ్రెస్, ఇటు బీజేపీ, మిగిలిన పార్టీలు కూడా ఎవరికి వాళ్ళు ఎవరు తోచిన విధంగా వాళ్ళు ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప కేసీఆర్కి కవిత చెప్పే అంత స్థాయా లేదా అంశాలని ప్రస్తావించే స్థాయా, అది కూడా బహిరంగంగా ఒక లేఖ ద్వారా సాధ్యమవుతుంది అనేది కూడా ఒక్కసారి ఆలోచించి ఎక్కడ తప్పులో కాలేసామని కూడా మీడియా కానీ రాజకీయ పార్టీలు కానీ ఒకసారి మననం చేసుకుంటే బాగుంటుంది అనేది రాజకీయ వర్గాలలో జరుగుతున్న చర్చ.